అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అలాగే మన స్టోరీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వినబోయే కథ ఏంటి అంటే పరమానందయ్య శిష్యులు కథ. పరమానందయ్య శిష్యులు అనగానే మనకు గుర్తొచ్చేది తెలివితో పాటు అమాయకత్వం. ఇక ఈ కథలో పరమానందయ్య శిష్యులు చేసే అమాయకత్వం ఏంటి, హాస్యం ఏమిటి అని మొత్తం చూద్దాం. పరమానందయ్య గారికి ఒక శుభకార్యం జరిపించవలసిన అవసరం వచ్చింది. దానికి కొంత డబ్బు అవసరమైంది. అందుకని చుట్టుపక్కల గ్రామాలకి వెళ్ళి ధన కనక వస్తు వాహనాలు విరాళాలు సేకరించి రావాలని శిష్యులను వెంటబెట్టుకుని బయలుదేరారు. నాలుగైదు గ్రామాలు తిరిగేసరికి వారికి విరాళాలు బాగానే వచ్చాయి. అప్పటికే సాయంత్రం అయిపోయింది. దారిలో ఒక ఏరు అడ్డుగా వచ్చింది. ఆ ఏరు మోకాలి లోతు మాత్రమే పర ప్రవహిస్తుంది. అది చూసిన శిష్యుడికి బాగా కోపం వచ్చేసింది. మా గురువుగారితో కలిసి శిష్యులం వస్తుంటే మా ప్రయాణం ఆపాలనే దురుద్దేశంతో ఈ ఈ ఏరు అడ్డుగా ఉంది, మా గురువుగారన్న భయం కూడా లేదు అనుకుని, గురువుగారు మీరు హాయిగా విశ్రాంతి తీసుకోండి, ఈ నది పొగరు మేము చూసుకుంటాం అంటూ గురువుగారిని విశ్రాంతి ఇచ్చారు. శిష్యులంతా బాగా ఆలోచించి ఏరుకి చురుకేయడానికి నిర్ణయించుకున్నారు. ఒకడు కాగడా తయారు చేసి మంట అంటించాడు. ఆ కాగడాను శబ్దం చేయకుండా ఏటిలోకి వెళ్ళాడు. ఆ కాగడాని ఏరులో ముంచాడు. వెంటనే అది చుమ్మని శబ్దం చేసింది. దానికి ఆ శిష్యుడు భయపడిపోయి పరిగెత్తుకుంటూ వచ్చి పడ్డాడు. ఈ గొడవకి గురువుగారికి మెలకువ రాలేదు. ఆయనకు గాఢ నిద్ర పట్టేసింది. అది చూసిన మిగతా శిష్యులు ఏమైందిరా అని అడిగారు. ఏరు పడుకోలేదురా, మెలకువగానే ఉంది. నేను వాత పెట్టబోతుంటే పగబట్టిన నాగుపాములా బుస్సుమని పెద్ద పెద్ద కట్రాలనట్టు నన్ను కాటేసింది అంటూ వణికిపోతూ బోరుమని ఏడ్చేశారు. అదే సమయంలో అటు నుంచి ఒక యువకుడు గుర్రం మీద స్వారీ చేస్తూ రావడం, దానిని చూసిన శిష్యులు ఆశ్చర్యానికి ఆశ్చర్యానికి అంతులేదు. ఈ యువకుడికి ఎంత ధైర్యంగా వస్తున్నాడో చూడు, ఏరు నిద్రపోతుందేమో అందుకే వాడేమీ అనలేదేమో అనుకొని, ఇది మంచి సమయం, ఏరు నిద్రపోతుందో లేదో చూసారా చూసిరారా అని మనం కూడా దాటేద్దామని మరొక శిష్యుడు చెప్పాడనమాట. సరే అని ఓ శిష్యుడు నుదుటిన విభూది పెట్టుకొని ఆంజనేయ దండకం చదువుకుంటూ ఏటి ఒడ్డున బయలుదేరాడు. ఏరులోకి వెళ్ళి మెల్లగా శబ్దం చేయకుండా తన చేతిలోని కాగడాను ముంచాడు. కాగడాకి నిప్పు లేదు కనుక నీళ్లు ఏ శబ్దమూ చేయలేదు.
ఏటి నుండి ఏ శబ్దమూ రాకపోయేసరికి ఆ శిష్యుడు పరిగెత్తుకుంటూ పోయి తన వారి దగ్గర ఉండి, ఏరు నిద్రపోతుందిరా, ఇదే మంచి సమయం, అందరూ తయారవ్వండి అని హడావిడిగా హడావిడి చేసేశారు. శిష్యులు గురువుగారిని ఎంత లేపినా ఆయనకు మెలకువ అనేదే రాలేదు. ఆయనను మోసుకుపోదామనుకున్నారు. అందరూ దేవుణ్ణి ప్రార్థించుకొని మూటల్ని గురువుగారిని ఎత్తుకొని మొత్తానికి అవతల ఒడ్డుకు చేరిపోయారు. అయినా గురువుగారికి మెలకువ రాలేదు. ఏరు దాటిన ఆనందంతో శిష్యులంతా గంతులేశారు. ఇంతలో వాళ్ళలో ఓ శిష్యుడు అందరినీ వరుసగా నిలబడమని చెప్పాడు. అందరూ గోల గోల వేయకుండా నిశ్శబ్దంగా వరుసలో నిలబడండి అని చెప్పగానే అలాగే చేశారు. ఎందుకు అని ఒక శిష్యుడు అడిగాడు. మనమంతా యువతల ఒడ్డుకు వచ్చామో లేదో అని అన్నాడు శిష్యుడు. అయితే ఇప్పుడేం చేయాలి అనగా, మనం పన్నెండు మంది, గురువుగారు కాకుండా శిష్యులు పన్నెండు మందిమి. ఆ శిష్యుడు ఒక్కరిని లెక్క పెట్టడం మొదలుపెట్టాడు. అతన్ని వదిలి మిగిలిన పదకొండు మందిని లెక్కపెట్టాడు. ఆ వెర్రి శిష్యుడు, బాబోయ్, మనలోని ఒకరు ఏరులో ముంగి ఏరు మింగేసింది అని గట్టిగా అరిచి ఏడు ఏడవసాగాడు. అవతల ఒడ్డున ఉండిపోయాడేమో అన్నాడు ఓ శిష్యుడు. లేదు, నేను వెనక్కి తిరిగి చూశాను కదా అని చెప్పాడు శిష్యుడు. అంటే నిజంగానే ఏరు మింగేసిందన్నమాట అంటూ శిష్యులంతా బోరును ఏడుస్తూ ఏరుని శాపనార్థాలు పెట్టారు. అంతలో అటుగా భుజాన కర్ర పట్టుకొని ఓ బాటసారి, మా గురువుగారు పరమానందయ్య గారు, మేము ఆయన పన్నెండు మంది శిష్యులం, మేమంతా కలిసి ఏరు దాటుకొస్తుంటే అది మాలో ఒకరిని మింగేసింది అని చెప్పారు శిష్యులు. బాటసారి వారిని ఒక్కసారి లెక్కపెట్టి చూశాడు. శిష్యుల తెలివి తక్కువతనం అతనికి అర్థమైంది. అందుకే వారిని ఆట పట్ట ఆట పట్టించాలనుకున్నాడు. నేనెవరిని అని అడిగాడు బాటసారి. శిష్యులని అడగగా తెలియదు అంటారు ఆ శిష్యులు. ఇంతకీ మీరెవరు అన్నాడు ఓ శిష్యుడు. నేను ఎవరిని అని అంత ఊరికే చెప్పేస్తానా? మీ దగ్గర ఉన్న డబ్బులో కొంత ఇస్తే చెబుతాను అంటాడు బాటసారి చాలా తెలివిగా. మనం అన్ని విషయాలు తెలుసుకోవాలని గురువుగారు చెప్పారు కదా, అందుకని ఇతనెవరో తెలుసుకుందాం అనుకున్న వారంతా బాటసారి ఓ మూట ఇచ్చి చెప్పు నువ్వెవరు అని అడుగుతారు. నేను మారువేషంలో ఉన్న మాంత్రికుడిని, భూత పిశాచాలను పారద్రోలుతాను అన్నాడు. నువ్వు ఏరు మింగేసిన మా వాడిని తీసుకురాగలవా అంటాడు ఓ శిష్యుడు. తీసుకువస్తాను, కానీ కొంచెం ఖర్చు అవుతుంది అంటాడు ఆ బాటసారి. మనిషి కంటే డబ్బు ముఖ్యం కాదని మా గురువుగారు చాలాసార్లు చెప్పారండి, ఇదిగో మరో మూట అని డబ్బు ఇచ్చేశారు. అప్పుడు ఆ బాటసారి ఏదో ఓ పిచ్చి మంత్రం చదివినట్లు నటించి అతను శిష్యులందరినీ వరుసగా నిలబెట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్క అంకె లెక్క పెట్టమని చెప్పారు. అలా లెక్క పెట్టగా పన్నెండు మంది శిష్యులు లెక్కకు వచ్చారు. అప్పుడు బాటసారి, చూసావా మీ వాడిని ఎలా తెచ్చి తెప్పించేశానో అంటాడు. శిష్యులు ఆనందానికి ఆశ్చర్యానికి అవధులు లేవు. మీరు సామాన్య మానవులు కాదండి, ఏరు మింగేసిన మా వాడిని తెప్పించగలిగారంటే మీరు ఎంత గొప్పవారు, మీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలం, అయినా మీ ప్రతిభకేదో మా వద్ద ఉన్నంత సమర్పించుకుంటామంటూ మిగతా డబ్బు మూటలు కూడా బాటసారికే ఇచ్చేస్తారు. అవి తీసుకొని సంతోషంగా అక్కడ నుండి వెళ్ళిపోతాడు బాటసారి. అప్పుడు మెలకువ వస్తుంది గురువుగారికి. డబ్బు గురించి అడగ్గా శిష్యులంతా జరిగింది విఫలంగా చెప్తారు. వాళ్ళ తెలివి తక్కువతనానికి పరమానందయ్య వాళ్ళ గురువుగారు నోరు వెళ్ళబెట్టి తల బాదుకున్నాడు గురువుగారు. ఈ పరమానందయ్య శిష్యుల తెలివి తక్కువతనానికి ఎంతో బాధపడ్డాడు పరమానందయ్య. చాలా సరదాగా ఉన్న ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకొక ఆకతాయి శిష్యుడి కథ మీకు వినిపించాలనుకుంటున్నానండి. అది ఏంటి అంటే, గణపతి స్వామి ఊరూరు తిరుగుతూ తనకు తెలిసిన విషయాలను ప్రజలకు బోధిస్తూ ఉండేవాడు. ప్రజలు ప్రేమతో ఇచ్చే దక్షిణను ఆయన ఖర్చుల కోసం స్వీకరించేవారు. అలా ప్రజలు ఇచ్చిన డబ్బులన్నీ ఆయన వద్ద పోగయ్యాయి. వాటిని మూటగట్టుకుని ఆయన బొడ్డులో దోపుకునేవాడు. దీనిని గమనించి ఓ ఆకతాయి ఎలాగైనా వాటిని కాజేయాలని పథకం వేస్తాడు. ఓ చెట్టు కింద సేద తీర్చుకుంటున్న గణపతి స్వామిని కలిసి ఆ ఆకతాయి పిల్లాడు, అయ్యా, నేనొక అనాథను, నన్ను మీ శిష్యుడిగా స్వీకరించారంటే మీకు సేవలు చేసుకుంటూ కాలం గడిపేస్తాను అని వేడుకుంటాడు. అతడి మాటలు నమ్మశక్యంగా అనిపించటంతో సరేనని అంగీకరిస్తాడు గణపతి స్వామి. సరే అలాగే, కానీ ఇదిగో ఈ జోలెడు భుజానికి తగించుకో, ఊరే వేరే ఊరికి వెళదామంటాడు. తన పథకం పారినందుకు ఎంతగానో సంతోషించి ఆ ఆకతాయి పిల్లాడు గణపతి స్వామికి శిష్యుడిగా చేరిపోతాడు. ఇక అప్పటి నుంచి ప్రతిరోజు ఊరూరా తిరుగుతూ రాత్రి వేళల్లో ధర్మసత్రాలలో బస చేస్తూ గడుపుతాడు. ఈ ఇద్దరు గురు శిష్యులు ఎవరి జోలెను వారు ప్రక్కనే పెట్టుకుని నిద్రపోయేవారు. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత గణపతి స్వామి గాఢ నిద్రలో ఉండగా ఆయన డబ్బుల మూట కోసం శిష్యుడు వెతుకుతాడు. ఎంత వెతికినా కనిపించలేదు. చప్పుడు చేయకుండా స్వామీజీ జోలెను కూడా తీసి అంతా వెతుకుతాడు. ఎక్కడా డబ్బుల మూట అయితే జాడనేదే తెలియకుండా పోయింది. అబ్బా, గురువుగారు చాలా గట్టివారే, డబ్బుల మూటను ఎక్కడ దాచిపెట్టి ఎంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడు చూడు అంటూ మనసులో తిట్టుకున్నాడు ఆ ఆకతాయి శిష్యుడు. మరుసటి రోజు స్నానం చేసి వచ్చిన గురువుగారి వద్ద డబ్బుల మూటను ఎప్పట్లాగే కనిపించేసరికి ఆశ్చర్యపోయాడు శిష్యుడు.
ఆ రాత్రి కూడా డబ్బుల మూట కోసం అంతటా వెతికి చూశాడు. కానీ ఎక్కడ ఆ మూట మాత్రం కనిపించలేదు. అలా ఎన్ని రోజులు వెతికినా డబ్బుల మూట మాత్రం శిష్యుడికి కనిపించటం లేదు. దీంతో విసుగు చెందిన ఆ దొంగ శిష్యుడు నేరుగా గురువుగారి దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఇలా ఊరూరు తిరుగుతూ ఎంతకాలం గడిపేది? ఏదైనా ఊర్లో స్థిరపడి ఏదో ఒక పని చేసుకుని బ్రతకాలి అనిపిస్తుంది. తమరు సెలవిస్తే వెళ్ళిపోతాను అని అంటాడు. అలాగే, తప్పకుండా వెళ్ళిరా నాయనా, ఎక్కడ జీవించినా మంచి బుద్ధితో నడుచుకో అని ఆశీర్వదించి పంపించేస్తాడు. అయితే అలా వెళ్ళిన శిష్యుడు కాస్త దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేస్తాడు. ఇప్పుడే కదా వెళ్ళారు, మళ్ళీ ఇంతలోనే వచ్చేసావేంటి నాయనా అని ప్రశ్నిస్తాడు గణపతి స్వామి. మరేం లేదు గురువుగారు, నాదొక చిన్న సందేహం, అది తీర్చుకుని వెళ్దాము అని తిరిగి వచ్చాను అంటాడు. సందేహమా? ఏంటో అడుగు నాయనా అంటాడు గురువుగారు. మరేం లేదు స్వామి, మీ మొలకు ఎప్పుడూ ఓ డబ్బుల మూట వేలాడుతూ ఉంటుంది కదా, అది రాత్రిపూట మాత్రం కనిపించదేంటి? ఎక్కడ దాచుతున్నారో తెలుసుకోవాలని ఆతృతగా ఉంది, చెప్తారా అని చెప్పి అడుగుతాడు. మొదట్లోనే నీ వాలకం నాకు అర్థమైంది నాయనా. ప్రతిరోజు రాత్రిపూట డబ్బుల మూట కోసం నీ వెతుకులాటను నీ ఒక కంట కనిపెడుతూనే ఉన్నాను. అందుకే నిద్రపోయే ముందు ముందుగా నా డబ్బుల మూటను నీ జోలెలోనే పెడుతూ వచ్చాను. మరుసటి రోజు నువ్వు లేచేందుకు ముందుగానే నేను లేచి దానిని తీసుకుని నా జోలిలో పెట్టేసుకుంటాను అని చెబుతాడు గణపతి స్వామి. అలాగా అంటూ ఆశ్చర్యపోయి నోరెళ్ళబెడతాడు ఆ దొంగ శిష్యుడు. చూడు నాయనా, ఇతరుల ధనాన్ని వస్తువులను దోచుకోవాలని అనుకునేవాడు తన దగ్గరున్న వాటిని ఎప్పటికీ గ్రహించలేడు అని అంటాడు గణపతి స్వామి. సిగ్గుతో తల వంచుకొని దొంగ శిష్యుడు, అయ్యా తప్పు చేశాను, నన్ను మన్నించండి, ఇకపై ఇలాంటి అపరాధాలు జరగదు, ఎల్లకాలం మీతోనే ఉంటూ మీ సేవలు చేస్తూ కాలం గడిపేస్తాను, ఇకపై ఇతరుల సొమ్ముకు ఆశపడను అంటూ ప్రాధేయపడతాడు. తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడుతున్న శిష్యుడిని పైకి లేపి, ఇకనైనా బుద్ధిగా నడుచుకోనాయనా, నువ్వు అలా ఉంటే నాకు అదే చాలు, పద పక్క ఊరికి వెళ్తూ మాట్లాడుకుందాం అంటూ బయలుదేరి శిష్యుడితో గణపతి స్వామి వెళ్తారు. ఇందులో మనం నీతి గమనించాలండి. ఇతరుల ధనాన్ని వస్తువులను దోచుకోవాలనుకునేవాడు తన దగ్గర ఏముంది అని ఎప్పటికి కూడా గ్రహించలేకపోతాడు అని తెలుపుకుంటూ ఈ కథలను మీతో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ కథలు కూడా మీకు ఎంతగానో నచ్చుతాయనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.